నిజామాబాద్ జిల్లా బోధన్ పట్నంలో ఆరెకటిక సంఘం వారు ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోధన్ మున్సిపల్ చైర్పర్సన్ తూము పద్మా శరత్ రెడ్డి హాజరై అమ్మవారికి బోనాన్ని, ఓడిబియ్యాన్ని సమర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుండి ఆరెకటిక సంఘం వారు తమను తమ ఇంట్లో ఆడపడుచుగా చూస్తున్నారని, తనతోనే పూజలు చేయించి ముందుగా తన చేతుల మీదుగానే బోనాన్ని అమ్మవారికి సమర్పణ చేయిస్తున్నారని, ఈ బోనాన్ని ఎంతో నియమనిష్టలతో, దీక్షతో, మేళ తాళాలతో, మంగళహారతులతో కాలినడకన వెళ్లి అమ్మవారికి సమర్పించడం జరుగుతోందని, ఇంతటి అవకాశం నాకు ఇచ్చినందుకు ఆరెకటిక సంఘం కులస్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఆరెకటిక సంఘం కులస్తులు తమ ఆహ్వానాన్ని మన్నించి గత ఐదు సంవత్సరాలుగా విచ్చేస్తున్న మున్సిపల్ చైర్పర్సన్ తూము పద్మ శరత్ రెడ్డి తమ కుటుంబంలో ఒకరిగా మమేకమయ్యారని, వారికి వారికి ఆ అమ్మవారి కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు వారికి సన్మానం నిర్వహించారు. ఇటు కార్యక్రమంలో ఆరెకటిక సంఘం హైదరాబాద్ ప్రెస్ అధ్యక్షులు నర్సింగ్రావు, వికారాబాద్ మాజీ municipal chairperson Jaya Narsingrao, Bodhan division అధ్యక్షులు రాజులాల్, మోహన్, గోపి, సాయి, రాజేశ్వర్, రాజేందర్, హుసేని, కిరణ్, రాకేష్, రాజశేఖర్, గంగాలాల్, సందీప్, కుల సంఘ సభ్యులు, మహిళలు తదితరులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బోధన్ పట్టణంలో ఆరెకటిక సంఘం వారి ఆధ్వర్యంలో బోనాల పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఆ కార్యక్రమానికి నన్ను ఒక ఆడపడుచుగా ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇప్పుడే కాదు, గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నన్ను ఒక ఆడబిడ్డగా ఆదరించి నన్ను ఆహ్వానిస్తూ ఉన్నారు. వీరందరికీ కూడా ఈ సంఘం తరఫున ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు మాట ఇచ్చిన ప్రకారం మాట ఇచ్చిన ప్రకారం చేసుకుంటూ వెళ్తూ ఉందో, మరి ప్రజలందరూ కూడా వాటిని సంక్షేమ పథకాలను అన్నీ పొంది అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, మరి అమ్మవారి దయతో అందరూ బోధన్ పట్టణమే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మరొకసారి ప్రతి ఒక్కరికి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఆరెకటికే బోనాల పండుగకు గత ఐదు సంవత్సరాలుగా మున్సిపల్ చైర్పర్సన్ మా అక్కగారు వస్తూ మా కులం ఆడపడుచుగా, మా ఆడబిడ్డగా మాకందరికీ కలుపుకుంటూ ఒక మా కులం మా ఆడపడుచు అయిపోయింది. ఇక్కడ నుంచి మేము ఆమెకి ఎప్పటి నుంచో మా ఆడపడుచుగానే పిలుస్తున్నాం. ఇక్కడ నుంచి కూడా మా ఆడపడుచుగానే కొలుస్తాం. ఇన్ని సంవత్సరాలుగా మాతో వస్తూ ఇన్ని సంవత్సరాలు మా పండుగ విజయవంతానికి ఆమె కృషి చేస్తూ రోజంతా ఆహారంగా ఎంత కష్టమైనా అన్నీ ఓర్చుకొని ఇంత బోనం ఎత్తుకొని నిష్టగా ఉంటూ ఇంత చేయడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇలాగే ఈ ఫైవ్ సంవత్సరాల తర్వాత కూడా మంచి పదవులు ఆశించాలని, మంచి అభివృద్ధి కావాలని, వాళ్ళు కూడా ఆర్థికంగా మంచి ఇవ్వాలని, అమ్మవారికి కూడా దైవాలు అందరికీ మంచి జరగాలని, అందరి పట్టణ ప్రజలందరూ కూడా ఆరోగ్యాలతో ఉండాలని, పాడి పంట సమృద్ధిగా పండాలని ప్రతి ఒక్కరిని తో పాటు కోరుతున్నా. ప్రతి సంవత్సరం అమ్మ ప్రతి సంవత్సరం చైర్మన్ గారు రావడం, మా కుల సంఘం బోనం ఎత్తడం, ఇలా విజయవంతం చేయడం వారికి కూడా మా కుల సంఘం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
ప్రతిసారి ఎమ్మెల్యే గారు.